హాయ్ అండి, బంగాళదుంపలు చూపిస్తున్నా కర్రీ ఏమన్నా చేస్తా అనుకుంటున్నారేమో, కాదండి, బెంగాలీ స్టైల్ బిర్యానీ చేస్తున్నాను. బెంగాలీ వాళ్ళకి ఏ వెజ్ కర్రీస్ అయినా ఏ నాన్ వెజ్ కర్రీస్ అయినా ఎందులో అయినా కానీ బంగాళదుంప ఉండాల్సిందే. ఈ బిర్యానీ టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే మన సైడ్ బిర్యానీలా ఖచ్చితంగా ఉండదు. ఎక్కువ మసాలాలు ఉండవు, స్పైసీగా అస్సలు ఉండదు, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ తో ఉంటుంది. మన సైడ్ బిర్యానీలకు బాగా అలవాటు పడిపోయిన వాళ్ళకైతే ఈ బెంగాలీ స్టైల్ బిర్యానీ మాక్సిమం నచ్చకపోవచ్చు. ఎలా చేసుకోవాలో సింపుల్ గా 4 ముక్కల్లో చెప్పేస్తాను. ఫస్ట్ బంగాళదుంపలను ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారాలు వేసి 70% బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని అందులో చికెన్ వేసి బాగా ఫ్రై చేస్తూ చికెన్ ని ఉడికించుకోవాలి. చికెన్ లో కూడా ఉప్పు కారాలు మసాలాలు పెరుగు అన్ని వేసుకొని చికెన్ ని 90% కుక్ చేసుకోవాలి. బెంగాలీ స్టైల్ బిర్యానీలో మెయిన్ గా కెవ్రా వాటర్ అండ్ మీఠా అత్తరు వేస్తారు, అందుకే ఆ డిఫరెంట్ ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. నేనైతే మీఠా అత్తరు వేయలేదు కానీ కెవ్రా వాటర్ యాడ్ చేసుకున్నాను. చికెన్ 90% ఉడికిన తర్వాత ఉడికించిన బంగాళదుంపలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ బాస్మతి రైస్ ని 70 to 80% cook చేసుకొని ఇంకా రైస్ మీద లేయర్స్ లా వేసుకోవాలి. ప్రతి లేయర్ కి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫైనల్ లేయర్ మీద ఫ్రైడ్ ఆనియన్స్ తో పాటు పాలల్లో గరం మసాలా, కెవ్రా వాటర్ వేసి బాగా కలిపి రైస్ మీద వేసుకోవాలి. ఆ తర్వాత పాలల్లో కుంకుమ పువ్వు కలిపి ఆ పాలను కూడా రైస్ మీద వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ లో 15 to 20 minutes dum చేస్తే చాలు, బెంగాలీ స్టైల్ బిర్యానీ రెడీ అయిపోద్ది. మేము 8 ఇయర్స్ గా బెంగాల్లో ఉంటున్నాం కాబట్టి మాకు ఈ బిర్యానీ అలవాటు అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు రొటీన్ బిర్యానీలు కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయాలి అనుకునే వాళ్ళైతే ఈ బిర్యానీ ట్రై చేయండి. ఇంకా ఎవరికైనా ఈ రెసిపీ డీటెయిల్డ్ గా కావాలి అనుకుంటే ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Bye bye.